పోవడం కాదు, దిగజారిపోతున్నాయని చెప్పాలండి. ఎందుకంటే ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ జనరల్గా ఇలాంటి టాపిక్లోకి మనం రాకూడదు, కానీ ఒక ఎమ్మెల్సీ, ఒక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ, జగన్మోహన్ రెడ్డికి బాగా అనుచరుడు. అలాంటి వ్యక్తి భార్యని పిల్లల్ని గాలికి వదిలేసి నేను ఎవరినో వేరే ఆవిడ తగులుకున్నాను, ఆవిడతో పాటు ఉంటాను అని పబ్లిక్గా మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కనీసం ఇలాంటి వాళ్ళ మీద ఏ ఒక్కటి మీదన్నా ఎందుకు చర్యలు తీసుకోడో నాకు ఎంత ఆలోచించినా అర్థం కాదండి. ఎందుకంటే దువ్వాడ సీన్ ఎవరో ఒక క్యాండిడేట్కి తగులుకుంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చే థ్రిల్లే ఉంటుంది. అనంతబాబు అని ఆయన ఎవరినో ఒక అతను చంపితే జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఆనందమే ఉంటుంది. అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి గారిని చంపితే ఓకే, ఏమన్నా కలిసి రావచ్చు ఆయనకి. అంబటి రాంబాబు అనే వ్యక్తి వేరే ఆవిడతో పులిహోర కలిపితే పబ్లిక్గా నీచంగా మాట్లాడుతూ దొరికేస్తే జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఆనందం ఏంటో నాకు అర్థం కావట్లే. వీళ్ళందరినీ భలే ఎంకరేజ్ చేసుకొస్తాడండి. ఆ ఎవడాడు గోరంట్ల మాధవ్, ఆడు ఏకంగా న్యూడ్ కాల్స్. ఏమండి, ఇప్పుడు ఈ సమాజానికి ఏది మంచి ఏది చెడు చెప్పాల్సిన నాయకులు వీళ్ళు. ఈ సమాజానికి కావాల్సిన శాసనాలు చేయాల్సిన ఆ ప్లేస్లో దాదాపు 5 సంవత్సరాలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఇంత నీచంగా ఇంత దౌర్భాగ్యంగా ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలు ఇప్పుడు యంగ్స్టర్స్ ఎవరిని చూసి నేర్చుకోవాలి? ఎవడైతే అటు పేరు గోరంట్ల మాధవ్ ఎంపీ, ఆడు వీడియో కాల్స్ న్యూడ్ కాల్స్ మాట్లాడటం చూస్తే పిల్లలు మాట్లాడొచ్చేమో, ఎందుకంటే ఫలానా వాడే మాట్లాడాడు ఎంపీ కదా, జగన్ కూడా ఏమనలేదు అని అనుకుంటారు కదా. సమాజం నాశనం అయిపోతుంది కదండి. చీ అమ్మ దారుణం, చిరాకు చేత నాకు. ఈ దువ్వాడ సీన్ కానీ చూస్తాడు అసలు మనిషి పశువు అర్థం కావట్లే. బంగారం లాంటి భార్య, ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, మళ్ళీ ఇద్దరు డాక్టర్లట. ఈ సమయంలో వీడికి ఏం పోయేకాలం వచ్చింది నాకు అర్థం కాదు. ఇంకా చెప్పాలంటే అండి, మీడియా కూడా పాపం కంటెంట్ లేక ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత మరీ పెరిగిపోయిందండి. యూట్యూబ్లో కంటెంట్ అది డబ్బులు ఎప్పటికప్పుడే కాసులు కురిపిస్తుందనే ఇది వచ్చిన తర్వాత ఇక అడ్డమైన విషయాలు కంటెంటే. ఇప్పుడు గతంలోనండి భార్య భర్తల మధ్య ఏదైనా గొడవలు ఉన్నాయనుకోండి, భార్యకి తెలియకుండా భర్త ఎవరితో అన్నా వేరే మహిళతో ఉన్నాడు అనుకో, ఆ చుట్టుపక్కల ఉన్న మహిళలు అందరూ వెళ్ళి ఆ తప్పు చేసే ఆడ మనిషిని జుట్టాడు కొడేసేవారు, లేదా ఆ తప్పు చేసిన వాళ్ళు ఇద్దరిని లాక్కొచ్చి ఈదిలో కట్టేసేవారు, చెట్టు కట్టేసేవారు. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలుసండి ట్రెండ్? ఎవరైతే బాధితురాలు ఉందో ఆవిడ దగ్గర మైకి పెడుతున్నారు, ఆవిడ ఏడుస్తూ ఆవిడ బాధ చెప్తుంది. వెంటనే ఆ బాధించిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైకి పెడుతున్నారు. వాళ్ళు కూడా ఎస్ మేము కలిసి ఉంటున్నాం, ఆవిడే అంత తప్పు చేసింది అని వాళ్ళు చెప్తున్నారు. వినే జనం ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి? చాలా దారుణంగా ఉంది.
ఏమో ఈ విషయానికి వద్దామండి. దువ్వాడ శ్రీను అనేవాడండి గతంలో చాలా నీతి కబుర్లు చెప్పేవాడండి. నీతి కబుర్లు, లాడిని వేసేస్తాను, ఈడిని వేసేస్తాను, కరాటే ఫైట్ చేస్తాను అని అడు మామూలుగానే నీచంగా మాట్లాడేవాడు. నీచంగా మాట్లాడుతూ దాంట్లో నీతి కబుర్లు చెప్పే ప్రయత్నం అతను చేసేవాడు. ఈవేళ అతన్ని నేను రెండో వైపుననే లేకపోతే సంథింగ్ నేను ఫ్రెండ్ అని లివింగ్ రిలేషన్ అనుకుంటూ ఒక మహిళ వచ్చింది, మాధురి అట ఆవిడ పేరు. ఆవిడ చాలా ధైర్యంగా చెప్తుంది బయట. ఆవిడతో పాటు వీడు కూడా చెప్తున్నాడు, ఎస్ నాకు వేరే అమ్మాయితో వేరే లేడీతో నాకు సంబంధం ఉంది అని ఆవిడ కూడా నిస్సిగ్గుగా చెప్తున్నాడు బయట. అయితే ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వకముందు గతంలో వీడు కొన్ని మాటలు మాట్లాడేవాడండి. ఏం మాట్లాడేవాడంటే, వీడు మన ఈశ్వర్ గారు ఉన్నాడు కదండి, కళ్ళున్న గుడ్డోడు. ఈ గుడ్డోడు ఏదో షో కండక్ట్ చేస్తే దానికి మనోడు వచ్చాడు. వచ్చి మనోడు మాటలు ఒక్కసారి మీరు వినాల్సిందే.
ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు పవన్ కళ్యాణ్. వాడు చెప్తున్నాడు నేను ముగ్గురిని చేసుకున్నాను.
Yes yes yes.
వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి పోరుతో సతమతమవుతున్నారు. టెక్కలిలో ఎమ్మెల్సీ ఇంటి ముందు సొంత కూతుళ్లు న్యాయం కోసం.
హిందూ మతం మన ధర్మం ఏకపత్ని వ్రతం అట. పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ మనోడు మాట్లాడిన మాటలు. అప్పటికే వీడికి చాలా అక్రమ సంబంధాలు ఉన్నాయి వాడే చెప్పాడు. అప్పటికే అక్రమ సంబంధాలు ఉన్న వీడు ఎదుటోళ్ళు తప్పు వెతకడానికి, ఎదుటోళ్ళు వేలెత్తి చూపడానికి ఎలాంటి నీతి కబుర్లు చెప్తున్నారో చూడండి. ఇలాంటి పనికిమాలిన ఎదవలందరూ మనకి నాయకులు. ఇలాంటి పనికిమాలిన ఎదవలందరూ వైసీపీ నాయకులు, మనకి నాయకులు కాదులేండి, వైసీపీ పార్టీకి వాళ్ళే నాయకులు. ఈ నాయకులందరినీ ప్రోత్సహించే పెద్ద నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా మహానుభావుడు. ఇంత ఇన్ని నీతులు చెప్పాడండి. ఇదే దువ్వాడ సీను నాగరాజు వెళ్ళాడండి ఇంటర్వ్యూకి. ఇందాక చెప్పాను చూడండి, మీడియా కూడా ఎంత నీచంగా తయారవుతుందంటే కొన్ని సందర్భాల్లో బాధితులు, ఇంతకుముందు బాధితుల పక్షాన్ని ఉండేదండి మీడియా. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని జనాలకు తెలియజేసేది తప్ప బాధించినోడి దగ్గరికి కూడా వెళ్ళి, ఒరే నువ్వు కూడా ఒక యాంగిల్ చెప్పుకోవచ్చు, అవతలోడిదే తప్పని చెప్పుకో, నీ యాంగిల్ని మేము ప్రసారం చేస్తాం, నీకు మేము డబ్బులు ఇస్తాం, లేకపోతే నీ దగ్గర నువ్వు డబ్బులు ఇవ్వు మాకు, ఆ డబ్బులు తీసుకుని నీకు కావాల్సినట్టు మేము ప్రచారం చేస్తామనే స్థాయికి దిగజారిపోయిందండి ఈ రోజున మీడియా.
ఇప్పుడు ఆ నాగరాజ్ అనే వ్యక్తి చాలా సీనియర్ జర్నలిస్ట్, అతని మీద చాలా అభిమానం ఉంది, గౌరవం ఉంది నాకు. ఒక పక్కన భార్య పిల్లలు రోడ్డెక్కి బాధపడుతున్నారు, ఒక ఆడకూతురు ఇద్దరు చిన్నపిల్లలని బాధపడి ఏడుస్తున్నప్పుడు ఆ బాధ కారణమైన దగ్గరికి వెళ్ళి అతని యాంగిల్ జనాలకి వినిపించాలి అనే ఆలోచన నిజంగా నాకు అప్పుడు ఎప్పుడోనండి పరిటాల రావు గారిని చనిపోయినప్పుడు TV9 వాళ్ళు వెళ్ళి మొద్దుసీని ఇంటర్వ్యూ తీశారు. అంతకుముందు నక్సలైట్ల దగ్గరికి ఇంటర్వ్యూకి వెళ్ళేవారు, కొంతమంది టెర్రరిస్టులను ఇంటర్వ్యూ చేసేవారు. ఏడ్రా బాబు శాడిస్ట్ నా కొడుకులు వెళ్ళి అనుకునేవాడిని. కానీ ఇప్పుడు అంతకన్నా శాడిజంగా తయారైందండి. పైగా ఎస్ నాకు వేరే రిలేషన్ ఉంది అది ఇదని ఈ దువ్వాడ సీన్ గారు చెప్తుంటే కనీసం కించిత్ బాధ లేకుండా ఆ నాగరాజు వెకిలి నవ్వులు నవ్వటం పతనం అయిపోతున్న మానవ సంబంధాలకి పరాకాష్ట అండి ఇది.
గృహాన్ని వరకే ఉంచుకున్నటువంటి నేను ఇప్పుడు ఈ రీతిలో బయట తను ఎప్పుడైతే పడిందో అన్ని బయటకు వచ్చినాయి, మొత్తం విషయాలు బయటకు బర్స్ట్ అయ్యాయి. సరే, బర్స్ట్ అయినప్పుడు తనకి ఇష్టం లేనప్పుడు తన జీవితం తను ఉంది, నా జీవితం నా పిల్లలు నాకు ఉన్నారు, పిల్లలు చూడవలసిన బాధ్యత లేదు.
పిల్లలు మీ దగ్గర ఉన్నారు,
చదువుకుంటే డాక్టర్స్ అయిపోయారు, ఓ పాపకు మ్యారేజ్ అయిపోయింది, ఇంకో పాప ఉంది, ఆ పాప సంగతి కూడా అంతా నేను చూసుకుంటాను, ఇది విడిచిపెట్టినాను. నా ధర్మం, నా పిల్లలు వాళ్ళు చదువుకుంటున్నారు, అంతా నేనే చూస్తున్నాను.
సపరేట్ ఉన్నారు. ఇప్పుడు మీరు సపరేట్ ఇల్లు తీసుకొని ఉన్నారు,
సపరేట్ ఒక ఇంట్లోనే, అంటే వేరే హాస్టల్స్ లేదు, లీగల్గా అయితే లేదు, కానీ నేను సపరేట్గా ఉంటున్నాను.
డైవర్స్ అని తీసుకోలేదు.
నా జీవితం మీరు అన్నట్టు ఏకాకి ఒంటరిగా ఉంటున్నాను.
రాజకీయ విభేదాలు కాదు, దువ్వాడ శ్రీనివాస్ గారి చూపు మరొకరి వైపు మళ్ళింది, అందుకే ఈ విభేదాలు వచ్చాయి, తద్వారానే ఇది చిలికి చిలికి గాలివానగా మారింది అంటారు.
ఓపెన్ హార్ట్ నిజమే. నాకు
ఏమండి, ఇక్కడ ఒక భార్య ఏడుస్తూ తన బాధని సమాజానికి చెప్పుకుంటుంది. నా ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఇద్దరు కూతుర్లు కూడా ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవితం ఏంటని ఏడుస్తూ తన బాధను చెప్పుకుంటే అంతంటే అంత భారమైన పరిస్థితి ఇది. ఈ పరిస్థితిని వీళ్ళిద్దరూ ఎంత తేలిగ్గా ఓ టీ తాగుతూ, కాఫీ తాగుతూ, లేదా 90 తాగుతూ నవ్వుతూ సరదాగా చిట్చాట్ చేస్తారు చూడండి, అలా చిట్చాట్ చేస్తున్నారండి. నాకు ఈవిడి వైసీపీ లీడరే, ఆయన వైసీపీ లీడరే, నాకు ఎవరి మీద కన్సర్న్ లేదు. కానీ ఆ భార్యాభర్తల సంబంధం, పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు ఇలాగ అన్నప్పుడు ఎందుకో కనెక్ట్ అయిపోతున్నాను నేను.
ఎప్పుడైతే నేను ఒంటరినయ్యాను, నా మనస్సాక్షి ప్రకారం నేను బాగా ఆశించాను, చిన్న చిన్నటి విద్యార్థి దశలోనే ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ఉద్యోగానికి వెళ్ళి ఎవరికో నమస్కారం వచ్చాను. ఎప్పుడైతే ఈ పరిస్థితులు నాకు దాపరించినాయో ఏకాకిని అయిపోయాను, ఒంటరిని అయిపోయాను. భోజనంకి సమయానికి భోజనం పెట్టేవాళ్ళు లేరు, టిఫిన్ చేసేవాళ్ళు లేరు, నిద్రపోయినా లేదనేవాళ్ళు, నీ పరిస్థితి ఏంటి, నీ ఆరోగ్య పరిస్థితులు ఏంటి అడిగేవాళ్ళు లేరు. ఈ పరిస్థితుల్లో నేను ఒక ఆమె దగ్గర అయ్యాను.
మీరు దగ్గర అయ్యాకే మీ వాడు మీకు దూరం అయ్యారు అన్న విమర్శలకు సమాధానం
నేనేమి సత్యవంతుణ్ణి, నా జీవితంలో నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదని చెప్పే క్యారెక్టర్ నాకు కాదు.
అదే అదే మీరు చెప్తున్నా.
స్పష్టంగా నేను చెప్తున్నాను, స్పష్టంగా చెప్తున్నాను.
ఇంకొక అమ్మాయికి దగ్గర అయ్యాడట, ఇది వంట చేయడానికి అంటే మధ్యాహ్నం భోజనం పెట్టడానికి లేక మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా ఇంకో మహిళకి దగ్గర అయ్యాడట. దాంతోపాటు నేనేం సత్యవంతుని కాదు, నాకు చాలా ఉన్నాయి ఇలాంటివి అని చెప్పే ఎదవ్వే. మరి నువ్వేంట్రా ఎదుటోళ్ళని వేలెత్తి చూపిస్తున్నావు? ఎదుటోళ్ళ శీలం గురించి, ఎదుటోళ్ళకి హిందూ ధర్మం గురించి, ఏకపత్ని వ్రత్యం గురించి నువ్వెలా లెక్చర్లు ఇస్తున్నావురా? ఎందుకురా ఎదవ బతుకు ఇలాంటి బతుకు బతుకుతున్నారు? బయటకేమో ఒక ముఖం, లోపల ఇంకో ముఖం. ఆ ఏడ్చేదేదో బయటికి ఏడొచ్చు కదా. అప్పుడు ఎదుటోడికి చెప్పేటప్పుడు మాత్రం పెద్ద తోపు తురుంకాల్లాగా అందరూ దొంగ నాగొడుకులే వైసీపీలో ఇలాంటి వాళ్ళు. మరి కొంతమంది ఓ 10 మంది, ఓ 10% మంది నిజాయితీ పరులు ఉంటే ఒక నన్ను క్షమించండి, కానీ చూసిన లీడర్స్ అందరూ ఇలాంటి ఎదో పనులు చేసిన వాళ్ళే, నీచమైన పనులు చేసిన వాళ్ళే అందులో. ఎంత నిస్సిగ్గు చెప్తున్నాడు డైరెక్ట్ ఇంటర్వ్యూలో. ఏదో పెద్ద ప్లే బాయ్ లాగా, ఏదో ఒక 18 సంవత్సరాలు 19 సంవత్సరాలు కుర్రాడు ఆ స్కూల్కి వెళ్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు అమ్మాయి నా లవరు, ఈ అమ్మాయి నా లవరు ఈ టైప్లో చెప్పుకునే ఒక ప్లే బాయ్ లాగా, ఒక టీనేజర్ లాగా నిస్సిగ్గుగా నేను వాళ్ళతో తిరిగాను వీళ్ళతో తిరిగాను అంటున్నాడు. ఏమంటే మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందట, ఏమో అది కూడా అయి ఉండొచ్చు. సిగ్గుందా? 60 సంవత్సరాలు అంటే వీడికి కిందకి 60 సంవత్సరాలు వచ్చాయి. ఇప్పుడు వీడికి వేరే అమ్మాయితోటి ఎఫెక్షను, లవ్, డ్యూయట్లు కావాల్సి వచ్చాయి వీడికి. కనీసం వీడు సస్పెండ్ చేయడు చూడండి జగన్ రెడ్డి. ఇలాంటి యదవులు సస్పెండ్ చేస్తే అరే మనం ఒక నాయకుడిగా ఉన్నప్పుడు మనం ఎలాంటి గుడిసెట్టి పనులు చేయకూడదు, కానీ ప్రజలు గమనిస్తారు, లేదా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది అనే భయం అన్న ఉంటుంది మిగతా వాడికి. అంబటోని చేయలేదు, గోరంట్ల కానీ చేయలేదు, అవంతిని చేయలేదు, ఎవరో అనంతబాబుని చేయలేదు, అవినాష్ రెడ్డిని చేయలేదు, ఆ పెట్ల గణేష్ ఎవరో ఉన్నాడు, ఎవరో సుధాకర్ గారిని చంపిన కేసులో, జక్కంపూడి రాజాని చేయలేదు, ద్వారంపూడి చేయలేదు. ఈయనేం చేస్తాడు? ఈయనేం చేస్తాడు? మన నాయకులు అండి, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఛీ, ఇంతకన్నా దౌర్భాగ్యమైన పార్టీ ఈ రాష్ట్రంలోనే కాదండి ప్రపంచంలో ఉండదు. నేను ఎప్పుడో చెప్పాను, వైసీపీ అంటే మాఫియా. మాఫియాని మనం ఇది చేయాలంటే ఆర్గనైజ్డ్ క్రైమ్, అంటే కొద్దిమంది ప్రజలు కూడబలుక్కుని చేసే నేరం. ఆ నేరస్తులందరూ వైసీపీలో ఉన్నారు, ఆ పార్టీ పేరుతో అన్ని నేరాలు చేస్తారు. సో అది వైసీపీ మాఫియా, వైసీపీ. ఆ మాఫియాలు ఇప్పుడు భార్యతో గొడవలు అవుతాయి. రే రే దువ్వాడ సీను, భార్యతో గొడవలు అవుతాయి, మాట మాట పెరుగుతుంది. భార్య నిన్ను అట్రాక్ట్ చేయడానికి ట్రై చేయదు. పెళ్ళయిన తర్వాత పిల్లలు, ఒక అమ్మాయి పెళ్ళి అయిపోయిందట నీకు, నీ కూతురికి, ఇంకో అమ్మాయి చదువుకుంటుంది. ఆ వయసు వచ్చేసిన తర్వాత ఆ తల్లికి ఆ పిల్లల భవిష్యత్తు మీద ఉంటుంది. అప్పుడు ఏదైనా చిన్న చితక నువ్వు ఏమన్నా ఎదవ పనులు వేసి బయటికి వెళ్ళి దాంతో దీంతో తిరుగుతున్నప్పుడు రే ఎదవా బుద్ధి ఉందా లేదా, పిల్లల్ని తెదిగొచ్చినప్పుడు గాడిదలో నీకు ఏం పనులు రని తిడుతుంది భార్య. తిడితే ఏకాకైపోయావా, ఏకాకైపోయి వెంటనే ఇంకొక అమ్మాయి తోడు అవసరం వచ్చేసిందా? బాబు నాగరాజు, నువ్వు వెళ్ళి చేస్తున్నావు ఇంటర్వ్యూ, ఒకవేళ మీ ఆవిడది అని తిడితే మరి నువ్వు కూడా అలా చూసుకుంటావు ఏంటి? అలా చూసుకునేలాగా ఉన్నావు నువ్వు కూడా. ఎందుకంటే ఆడు అలా చేస్తున్నప్పుడే బుద్ధి ఉందా లేదా శ్రీనివాస్? భార్య భర్తలు అంటే ఏవో వస్తాయి చిన్న చితక, ఆ మాత్రానికి నువ్వు మళ్ళీ వేరే అఫైర్ వేరే కొంపట ఓపెన్ చేస్తావా? రెండో ఫ్యామిలీ పెట్టేసుకుంటావా? బుద్ధులు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా అని అడగటం మానేసి కెక్కె కెక్కె కెక్కే నవ్వుతున్నావేటి? నవ్వుతున్నావేటయా? మొత్తం అంటే మీలాంటి ఎదవలందరినీ చూసి ఈ రాష్ట్రంలో నెక్స్ట్ జనరేషన్ ఏమి నేర్చుకోవాలి అసలు? భార్యాభర్తల బంధానికి వాల్యూ లేదు. ఎవడు దేంతోనే బావచ్చు, ఎవడు దేంతోనే కాపురం పెట్టేయచ్చు, పిల్లల్ని గాలి కుదిలేయచ్చు. ఈ అమ్మ ఎలా తయారయ్యారు చెత్తనా కొడకలరు అందరూనే, ఇలా తయారయ్యారేట్రా? మొన్నేమో లావిడెవరో ఓ పతివ్రత, భర్త ఉండగానే ఆ భర్తకు విడాకులు ఇవ్వకుండా విజయసాయి రెడ్డితోటి అమ్మ కమక అయిపోయిందట, కష్టాల్లో కన్సీవ్ అయిందట. ఆవిడ దగ్గర మైకిల్ పెట్టేశారు. ఒరే భలే పతివ్రతలు దగ్గర ఆడుతున్నారు బాబు మైకిల్ మీరు. ఆవిడో పతివ్రత, ఈవిడో పతివ్రత. ఆవిడ పేరు ఎత్తితే ఏమో ఏదో ఉన్నాయట ఆర్డర్లు గీటర్లు, అందుకే ఎత్తట్లేదు. కేవలం ఇలాంటి వాళ్ళు దువ్వాడ సీన్ దగ్గరికి వెళ్ళా, సీన్ గారు మీ మీద ఏదో నడుస్తుంది, దానికి ఒక క్లారిటీ ఇచ్చేద్దామా, ఒక 50,000 లక్ష అవుతుంది, మీ వెర్షన్ మీరు చెప్పండి తొందరగా జనాలకి, ఒక పని అయిపోద్దంటే ఎస్ కమాన్ అన్నాడు. ఈడు వెళ్ళిపోయాడు, మొత్తం బట్టలు సర్దేసుకుని తలతో వేసుకుని నీట్గా కొబ్బరి నూనె రాసుకుని, అవునండి నేను అమ్మాయిలతో గట్రా తిరుగుతాను నేను, అవును ఎస్ ఇప్పుడు కూడా ఒక అమ్మాయితో ఉన్నా అప్పుడు ఏంటి అని నవ్వేస్తే ఈ మ్యాటర్ తేలికైపోద్ది. మ్యాటర్ తేలికైపోద్దా? కుటుంబం, భార్య, పిల్లలు అంటే ఇదేనా? మళ్ళీ నాయకుడు కదరా నువ్వు. నువ్వేదో ఆవారాగా తిరిగేసి నాటుసారా తాగేసి ఏమోలో పడుకుని ఎదవ్వనుకో, నువ్వు ఎలాగన్నా బతుకు, నిన్ను ఎవడ అడగడు. కానీ నువ్వు నాయకుడు కదా.